గ్రామ ప్రజలారా, సహోదరి సహోదరుడా, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ చెప్తుందండి, మీరు సర్వ సృష్టికి వెళ్ళి సువార్త ప్రకటించమని ఆనాడు 2023 సంవత్సరముల క్రితం యేసు ప్రభు వారు అపోస్తులైన పౌలుకు, అపోస్తులకు ఆజ్ఞాపించారండి. అట్టి కారణంగా మీ గ్రామం రావడానికి ఇవాళ మేము సిద్ధమయ్యాం. అయితే సహోదరి సహోదరుడా, బైబిల్ చెప్తుంది ఏంటంటే, నరుడు ఆయుస్సు 60, 70, అతికి బలం ఉంటే 80, ఆయాసమే దుఃఖమే. ఇంతలో కనపడి అంతలో మాయమయ్యే ఆవిరి వంటిదండి. ఈ భూమి మీద మనకి శాశ్వతం కాదండి, ప్రయాణికులమై ఉన్నామండి. చూడండి, మనం ఇక్కడ బస్సు ఎక్కితే నిడదవోలులో దిగాలి కొంతమంది, మజ్జినూళ్ళలో దిగవలసిన వాళ్ళు దిగుతుంటారండి. అలాగే ఈ భూమి మీద మనం ఏ టైంలో వెళ్ళిపోతామో ఎవరికీ తెలియదండి. అయితే శాశ్వతం కాని ఈ జీవితం అండి. ఈ శాశ్వతం కాని ఈ జీవితం కోసం ఇక్కడ మనం ఎన్నో పాట్లు పడుతుంటామండి, పాపాలు చేస్తుంటామండి, తప్పులు చేస్తుంటాం. కానీ దేవుడు ఏం చెప్తున్నాడంటేనండి, నిత్య జీవం ఇస్తానంటున్నాడండి. ఈ జీవితం ఇక్కడ శాశ్వతం కాని జీవితం, నిత్య జీవం ఇస్తానంటున్నాడండి. ఆ నిత్య జీవం ఎటువంటిదంటే శాశ్వతమైందండి. అది పరలోకమండి. అక్కడ సావు పుట్టుకలు ఉండవండి. అయితే ప్రియులారా, ఆ నిజమైన దేవుడు ఎవరంటే యేసుక్రీస్తు ప్రభువు అండి. ఆ యేసుక్రీస్తు ప్రభువులో పాపం లేదండి. ఆయనది పరిశుద్ధ రక్తం ఈ భూమి మీద ఒలకించారండి. ఆ రక్తంలో ఎవరు కడగబడతారో, ఎవరైతే నిజమైన దేవుణ్ణి అంగీకరిస్తారో వారికి ఆ నిత్యలోకం ఇస్తానని వాగ్దానం చేశారండి యేసు ప్రభు వారు. అయితే కరోనా వచ్చిందండి, ఎంతో మంది మరి చనిపోయారు. తల్లికి పిల్ల లేదు, పిల్లకి తల్లి లేదండి. ఎంతో బాధలు పడ్డాం ఈ భూమి మీద. అయితే ఆ నిజమైన దేవుణ్ణి మరి తెలుసుకుని ఆ నిత్యలోకం చేరతారని మీకు ఈ దేవుడి మాటలు చెప్పడానికి ఈ ఊరు వచ్చామండి. అయితే మీరు ఆ నిజ దేవుణ్ణి తెలుసుకుని, ఆ యొక్క ప్రభువుని అంగీకరించి, ఆ రక్షణ తీసుకుని ఆ దేవుళ్ళో మీరు ఎదుగుతారని మిమ్మల్ని బట్టి ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాం. ఆమేన్ తండ్రి.